ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ పార్టీలన్నీ కూడా ఎవరెవరి వ్యూహాలకు వాళ్ళు పదును పెట్టడం స్టార్ట్ చేశారు. అధికారాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి వైసీపీ, లేదు అధికార పీఠాన్ని దక్కించుకోవాలని చెప్పి టీడీపీ, కాసింతైనా ఉనికి చాటుకోవాలని చెప్పి కాంగ్రెస్, బీజేపీ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇటు పక్కన తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్, ఆ పక్కన కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో కనీసం ఉనికినైనా చాటుకోవాలి, తన ప్రభావాన్ని కొంతవరకైనా చూపించాలి అని చెప్పి వాళ్ళకు ఆలోచన అయితే ఉంది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ మీద కూడా దృష్టి సారించారు. ఈ క్రమంలో విశాఖ ఉక్కుకు సంబంధించి, విశాఖ స్టీల్కి సంబంధించి ప్రియాంక గాంధీ గారు త్వరలో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు. ఆ బహిరంగ సభ వేదిక మీద వీలైతే రాష్ట్రంలో పేరు అంటే కొంతవరకైనా గుర్తింపు ఉన్న ఒకరిద్దరు నాయకుల్ని, మాజీలా ప్రస్తుతం ఐడియల్గా ఉన్న వాళ్ళ పేర్లు ఎందుకు కానీ ఒకరిద్దరు నాయకులనైనా ప్రియాంక గాంధీ గారి సమక్షంలో కాంగ్రెస్లోకి చేర్చుకోవాలి అనే ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. తెలంగాణలో, కర్ణాటకలో కాంగ్రెస్కి వచ్చినటువంటి ఊపు ఆంధ్రప్రదేశ్లో కూడా కొంతవరకైనా ఉపయోగించుకోవాలని చెప్పి ఆలోచన. మరి ఎవరైనా కాంగ్రెస్ పార్టీలో చేరేకి ఇంట్రెస్ట్ చూపుతారా? కాంగ్రెస్ పార్టీ కోలుకునే అవకాశం ఉందా? ఎంతవరకు ప్రభావం చూపించగలుగుతుందన్నది కాలమే సమాధానం చెప్పాలి. ఈ క్రమంలో ఏంటి కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ వ్యూహాలు, ప్లాన్లు ఏం ఆలోచిస్తారని చెప్పి నాకు కొంచెం పరిచయం ఉన్నటువంటి ఒక సీనియర్ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ నాయకుల వరకే ఫోన్ చేశాను. ఏం సార్, ఏంది పరిస్థితి, ఏం నడుస్తుంది, ఏం ఆలోచిస్తున్నారు, మీ పార్టీ అధిష్టానం ఏం వ్యూహాలు, ఏం ప్లాన్లు, ఏంటి మీ ఆలోచన అని నాకు బాగా పరిచయం ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి. సరే, వాళ్ళ ఇంటర్నల్ వ్యూహాలు బయటకు చెప్పకపోయినా తాను చెప్పిన దాని ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పునర్వైభవం కొంతవరకైనా సంపాదించాలి, ఈ ఎన్నికల్లో కొంత ప్రభావం ఏమైనా చూపితే నెక్స్ట్ ఎన్నికలు వచ్చేసరికి పొత్తు పెట్టుకునైనా కూడా ఏదో ఒక పార్టీతోటి ఇక్కడ కొంతవరకు జెండా పాతచ్చు అని చెప్పి ఆలోచనలు అయితే మా వాళ్ళు ఉన్నారు. ఈ విషయాలన్నీ చర్చించడం కోసమే ఈరోజు రఘువీరారెడ్డి గారు బెంగళూరు వెళ్ళారట. ఆల్ ఇండియన్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లిఖార్జున్ ఖర్గే గారిని కలిశారట, ఖర్గే గారి నివాసంలో. ఎస్, రఘువీరారెడ్డి గారు ఈరోజు బెంగళూరు వెళ్ళారట, కలిశారట. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితుల మీద చర్చించడం కోసమే. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, విశాఖ స్టీలు, అమరావతి రాజధాని అంశం, ప్రభుత్వ వ్యతిరేకత ఎంత ఉంది, అటు పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకు ఎంతవరకు మైలేజ్ ఉంది, ఈ అన్ని అంశాల మీద చర్చించడం కోసం అని చెప్పి వెళ్ళారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షుడి మార్పు విషయం కూడా వాళ్ళ మధ్య చర్చకు వచ్చింది అన్నారు.
ప్రస్తుతం ఉన్నటువంటి గిడుగు రుద్రరాజు గారిని తీసేసి ఆ స్థానంలో ఒక మాస్ ఇమేజ్ ఉన్న నాయకుడికి ఆ బాధ్యతలు అప్పగిస్తే ఎలా ఉంటుంది అనే చర్చ కూడా జరిగినప్పుడు రఘువీరారెడ్డి గారు మల్లిఖార్జున ఖర్గే గారి మధ్యలో వచ్చిన పేరు వైఎస్ షర్మిల గారు అట. వైఎస్ షర్మిల గారిని కనుక తీసుకొని ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బాధ్యతలు ఇస్తే డెఫినెట్లీ చాలా గొప్ప మైలేజ్ సాధించవచ్చు. మరి ఆ దిశగా ఎవరైనా కనుక రెండు అడుగులు ముందుకేసి షర్మిల గారిని ఒప్పించగలిగే వాళ్ళు కావాలి అనే చర్చ. సో దీనికి మొదటి స్టెప్గా విశాఖ స్టీల్ కోసం కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమంలో పాల్గొనమని చెప్పి షర్మిల గారిని ఇన్వైట్ చేస్తే బాగుంటుంది అనే రఘువీరారెడ్డి గారు మల్లిఖార్జున్ ఖర్గే గారికి అయితే చెప్పారట. సరే, షర్మిల గారు వస్తారా రారా, మరి వాళ్ళ ఆలోచన ఏంటి అన్న విషయం తెలియదు. మనం చూసాం తెలంగాణ ఎన్నికల ఎపిసోడ్లో షర్మిల గారి పాత్ర ఏంది అని. మొత్తం మీద అయితే ఇప్పుడు తనైతే ఒక కాంగ్రెస్ స్టాండ్ వైపే ఉన్నట్లయితే ఉన్నారు మద్దతుగా. కాంగ్రెస్తో పొత్తా ఏమీ లేవు, జస్ట్ మద్దతు అయితే ఇచ్చారు, పాజిటివ్గా అయితే ఉన్నారు. కాంగ్రెస్ అగ్రనేతలది బర్త్డే ఇంకోటి ఇంకోటి వచ్చినా కూడా విషెస్ చెప్పడంలో షర్మిల గారు అయితే పోటీ పడుతూ ఉన్నారు. ఇదంతా ఈ క్రమంలో షర్మిల గారు అయితే ఇంకా అంతకుమించి తిరుగులేని మాస్ ఇమేజ్ ఉన్నటువంటి లీడర్ మరొకరు ఉండరు అని చెప్పి డిస్కషన్ అయితే వచ్చిందట. అండ్ అదే సమయంలో రఘువీరారెడ్డి గారికి బాధ్యతలు ఇస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన కూడా ఆ డిస్కషన్ కూడా సాగింది. సో గిడుగు రుద్రరాజు ప్లేస్లో ఏదో పీసీసీ మార్పు అయితే జరగచ్చు, మరి ఎవరికి బాధ్యతలు ఇస్తారు అనేది చూడాలి. అంటే నేను అడిగాను, ఏంటి సార్ మరి షర్మిల గారు మేడం ఎంతవరకు ఇంట్రెస్ట్ చూపొచ్చు, ఏంటి ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీదకి మళ్ళీ తను వస్తుందా, తెలంగాణలో రాజకీయాలను చేసి పార్టీ పెట్టి ఏంటి ఎలాంటి స్టాండ్ తీసుకోవచ్చు సార్, ఏమైనా సమాచారం ఉందా అంటే ఆయన చెప్పిన సింగిల్ లైన్ ఆన్సర్ ఏంటి అంటే సింపుల్ అమీర్, షర్మిల గారు షార్ట్ టెంపర్, రాజకీయంగా అయినా కూడా తను తీసుకునే నిర్ణయాలను అయితే మనం ఊహించలేమన్నారు. Simple answer. ఆమె షార్ట్ టెంపర్, పొలిటికల్గా తను తీసుకునే నిర్ణయాన్ని మనమైతే చెప్పలేం. బట్ మా వాళ్ళు అయితే ఒక మాస్ లీడర్షిప్ కోసం అయితే చూస్తూ ఉన్నారు, షర్మిల గారు అయితే బాగుంటుంది అని. ఈరోజు రఘువీరారెడ్డి గారు మల్లిఖార్జున్ ఖర్గే గారి దగ్గర చెప్పిన పేరు కూడా షర్మిల గారు వస్తే బాగుంటుంది అని. మరి చూడాలి ఫైనల్గా ఏం జరుగుతుందో అని. సో మొత్తం మీద అయితే షర్మిల గారిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఆ బాధ్యతలు ఇవ్వాలి అని చాలా గట్టి ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్లే ఉన్నాయి. ఏమో మరి తెలియదు. ఆ పెద్ద మనిషి ఆ సార్ చెప్పినట్లు షర్మిల గారు షార్ట్ టెంపర్ పాలిటీషియన్ అయితే మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో.